Sandeshkhali అంటే వెస్ట్ బెంగాల్లో ఒక ప్రాంతం. అక్కడ జరిగినటువంటి మానవ హక్కుల ఉల్లంఘనల లిస్ట్ని ఎన్హెచ్ఆర్సీ తాజాగా రిలీజ్ చేసింది. అవి చూస్తుంటేనే భయంకరంగా ఉంది. ఇలాంటి సందేశ్ ఖలీ లాంటి ప్రాంతాలు మనకు పశ్చిమ బెంగాల్లో అడుగు అడుగునా కనిపిస్తాయి. అవన్నీ తృణమూల్ గూండాలు దగ్గరుండి ఆయా దుర్మార్గాలు చేస్తూ ఉంటారు. వారికి పోలీసులు సహకరిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ హెడ్ ఆఫ్ the department అయిన మమతా బెనర్జీ కూడా చక్కగా ప్రోత్సాహకాలు అందిస్తూ ఉంటారు. ఏమన్నా అడిగితే తిరిగి కేసులు పెడతారు. ఎన్ఐఏ మీదనే దాడి చేసిన చరిత్ర సంపాదించుకున్నారు మమతా బెనర్జీ. ఎందుకు అలా చేశారు, ఎన్ఐఏ మీద దాడులు చేయడం తప్పు కదా అని అంటే, మరి మీరు వచ్చేసి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి విచారణ చేయొచ్చా అని చెప్తున్నారు. ఇంట్లోకి వెళ్ళి సోదాలు చేస్తే ఆడవాళ్లను లైంగికంగా వేధించారని చెప్పి కేసులు పెడుతున్నారు. ఇంత దౌర్భాగ్యకరమైన దుర్మార్గకరమైన విధానం నాకు తెలిసి ఇంకే రాష్ట్రంలో కూడా లేదు. ఈవెన్ కేరళ కూడా ఈ విషయంలో వెనుకంజలో ఉండే అవకాశం ఉంది. అంత దుర్మార్గం నడుస్తూ ఉంది అక్కడ దీదీ హయాంలో. తాజాగా ఎన్హెచ్ఆర్సీ అందించినటువంటి సమాచారం చూసుకుంటే ఎవరికైనా సరే దిమ్మ తిరిగిపోద్ది. ఇటీవల సందేశ్ ఖాళీలో జరిగినటువంటి మహిళలపై దాడులు, భూ కబ్జాలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అయితే ఆ ప్రాంతంలో జరిగిన అన్యాయాల గురించిన వివరాల్ని జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ ఏప్రిల్ పదమూడు అంటే ఇవాళ శనివారం నాడు విడుదల చేసింది. స్పాట్ విచారణ నివేదికలో సందేశ్ ఖాళీ గ్రామంలో అనేక మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయని స్పష్టం చేసింది. కమిషన్ స్పాట్ విచారణ బాధితులపై జరిగిన అనేక దౌర్జన్యాలను బహిర్గతం చేసింది. ఆ ప్రాంతంలోని బాధితులు అండ్ గ్రామస్తులు దాడి, బెదిరింపు, లైంగిక దోపిడీ, భూ కబ్జాలు వంటి వాటిని ఎదుర్కొన్నారు. వారికి కనీసం వేతనాలు కూడా చెల్లించలేదు. దీంతో వారు సందేశ్ ఖాళీ ప్రాంతం బయట తమ జీవనోపాధిని వెతకవలసి వచ్చింది. వృద్ధాప్య పింఛను, మన్రేగా, ప్రజా పంపిణీ వ్యవస్థ, గృహాలు, మరుగుదొడ్లు నిర్మించడానికి ఆర్థిక సహాయం వంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాల్ని ఈ ప్రాంతంలోని స్థానికులకు అందించకుండా వివక్షకు గురి చేశారు. అక్కడి స్థానికుల ప్రజాస్వామ్య ఓటు హక్కును కూడా హరించి వేశారు. ఎవరూ కూడా ఎదురు తిరిగి మాట్లాడకుండా పలుకుబడితో, భయంతో స్థానికుల వాక్ స్వాతంత్ర్య ప్రజాస్వామ్య హక్కును కూడా హరించి వేశారని నివేదిక తెలుపుతోంది. ప్రభుత్వ సేవకుడు ఇటువంటి ఉల్లంఘనలను నివారించడంలో నిర్లక్ష్యం వహించారని, ప్రాథమికంగా అక్కడి ప్రజలకు దక్కాల్సిన హక్కులను అందించకుండా వారి గొంతు నొక్కారని చెప్పారు. మహిళలపై లైంగిక దోపిడీ, భూ కబ్జాలు వంటి సంఘటనలు జరిగాయని స్పష్టంగా కనిపిస్తున్నదని కమిషన్ స్పష్టం చేసింది. ఎనిమిది వారాల్లోగా యాక్షన్ టేకన్ రిపోర్టు సమర్పించాలని చీఫ్ సెక్రటరీ, డీజీపీకి ఎన్హెచ్ఆర్సీ తన కమిటీని నివేదించింది. తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు షాజహాన్ షేక్తో సంబంధం ఉన్నటువంటి స్థానిక ముఠా ఈ పేద మహిళల్ని చాలా దారుణంగా అన్ని రకాలుగా ధనమన ప్రాణాలను హరించి వేధించారని తెలుస్తూ ఉన్నది. గత కొంతకాలంగా వీటికి సంబంధించిన వార్తలు సంచలనంగా మారాయి. ఈ షాజహాన్ షేక్ అనే దుర్మార్గుడిని అరెస్టు చేయడానికి కూడా మీనమేషాలు లెక్కించారు అక్కడ పోలీసులు. కేసు పెట్టండి అయ్యా, మా మీద ఇలా దాడులు చేశారు అని చెప్పి వెళ్తే బెదిరించి అదే పోలీసులు తిరిగి పంపించేశారు. రివర్స్లో కేసులు నమోదు చేశారు. అంత దారుణం చోటు చేసుకున్నా కూడా ఈ దేశంలో మీడియా దాన్ని హైలైట్ చేయదు. ముఖ్యంగా తెలుగు మీడియా దాని గురించి చెప్పదు. అది సెలెక్టివ్ అప్రోచ్ అండ్ హిపోక్రసీ అంటే. మమతా బెనర్జీ హయాంలో వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నది దుర్మార్గమైన పాలన అని నూటికి నూరు శాతం చెప్పవచ్చు.